క్రికెట్ టోర్నమెంట్ విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన బొజ్జల సూపర్ సిక్స్ క్రికెట్ టోర్నమెంట్లో విజేతలుగా గెలుపొందిన క్రీడాకారులకు మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి సతీమణి, స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాజకీయ నాయకులు అంటే రాజకీయం మాత్రమే చేస్తారని, కానీ క్రీడాకారులను ప్రోత్సహించిన చరిత్ర ఎక్కడా లేదని, అయితే కూటమి ప్రభుత్వంలో తన కుమారుడు స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ప్రతి 4 నెలలకు ఒక పర్యాయం క్రీడా పోటీలు నిర్వహిస్తూ క్రీడాకారులకు స్ఫూర్తినిస్తున్నారని తెలిపారు. క్రీడాకారులు కూడా ఇదే స్ఫూర్తిని తీసుకుని ముందుకు పోతూ క్రీడల్లో రాణించి భవిష్యత్తులో శ్రీకాళహస్తితో పాటు రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది యంగ్స్టర్స్ పిల్లలందరికీ ప్రోత్సహిస్తా బొజ్జల సూపర్ సిక్స్ అనేది స్టార్ట్ చేశాడు సుధీర్ బాబు. నాకెంతో సంతోషం. ఎందుకంటే యంగ్స్టర్స్ అంతా ముందుకు రావాలా, ఎట్ రావాలా, వీళ్ళకి ఇష్టమైంది ఏంది, క్రికెట్, టెన్నిస్, ఇవన్నీ రకరకాలు పెడుతున్నాడు బాబు. దానివల్ల అందరూ కూడా కలవడము వీళ్ళతో పాటు, ఎందుకంటే వీళ్ళ కాలేజీలు వీళ్ళు తిరుక్కుంటుంటారే కానీ మేము చూడడం కూడా తక్కువ. వీళ్ళందరినీ కూడా ఎప్పుడు బయట రారు, బాగా చదువుకునే పిల్లలు వీళ్ళంతా. ఈ రకంగా గేమ్స్ని ప్రోత్సహించేది మనమే అనుకుంటా ముందు స్టార్ట్ చేసింది ఇక్కడ. సుధీర్ బాబుకు నేను కూడా thanks చెప్పాలా, ఎందుకంటే బాబు వాళ్ళని ఫాలో అవుతున్నాడు. ఇంతకుముందు ఏ ఎమ్మెల్యే ఇంక్లూడింగ్ మా ఆయన కూడా ఎప్పుడు పిల్లలకి ఈ రకమైన ప్రోత్సాహం ఇవ్వలేదు. ఎంతసేపు రాజకీయాలన్నీ పోతున్నారు కానీ డెవలప్మెంట్ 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 అంతే. ఈ రకంగా సుధీరు అంటే వాళ్ళ కొంచెం దగ్గర దగ్గర యంగ్స్టర్ కాబట్టి ఏం కావాలా మీ బోటు వాళ్ళకి అనేది తెలుసుకొని చేయడం కూడా బాగుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ గెలిచిన టీం అందరికీ, సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి నా కంగ్రాచులేషన్స్. బాబు తరపున, రిషితా తరపున, మా ఫ్యామిలీ తరపున కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇదే రకంగా మీరు ఇవే కాదు, మిగతా ఏమున్నాయి, ఇంకా రకరకాలు ఉన్నాయి, ఎన్నో గేమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీరు కూడా ఓన్లీ క్రికెట్ అనే కాకుండా మిగతా ఏమున్నాయి అని కూడా చూసుకొని ముందుకు తీసుకొచ్చి బాబుతో మాట్లాడి మీరు స్టార్ట్ చేశారంటే బాగుంటుంది. మొన్న చూశాను నేను కూడా వీడియోస్ అన్నీ, మీరు క్రికెట్ ఆడడం, బాబు మీరు అంతా బాగా చాలా ఉత్సాహంగా అందరూ రావడం వెరీ గుడ్, చాలా బాగా అనిపించింది నాకు. ఇది ఒక కొత్త రకం కాళహస్తిలో, ఇంతకుముందు లేదు. రాజకీయం అంటే ఓన్లీ రాజకీయంలోనే ఉన్నారు అందరూ, కానీ రాజకీయం కాకుండా కూడా ఈ రకంగా ముందుకు పోవచ్చు అనేది చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఎం స్టోర్స్ వాళ్ళని నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను వీళ్ళని, ఎందుకంటే పిల్లల్ని ఇంత ప్రోత్సహించి పైకి తీసుకురావడం అనేది కూడా కావాలా. మనం టోర్నమెంట్లు పెడుతున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ వీళ్ళు ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి మేమున్నాం మీకు, మేము అన్నీ చూసుకుంటాం అనేది వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వడం కూడా గొప్ప విషయము. ఒకరికి 5,000, ఇంకొకరికి 10,000 వచ్చింది. చాలా నేను వాళ్ళని కూడా thanks చెప్తున్నాను, బొజ్జల వాళ్ళ టీం తరఫున, అందరి తరఫున.
ఇదే రకంగా మనం అందరం కూడా కలిసిమెలిసి ముందు పోవాలని కోరుకుంటున్నాను. సుధీర్ బాబు అంటే ఇంకా బాగా మాట్లాడిండు.